నా పేరు ఈశ్వర్ రెడ్డి. డిగ్రీ వరకు ఇక్కడే Palamaner చదివింది. చిన్నవాడు పుట్టి పెరిగి అంతా Palamaner. కానీ ఇప్పుడు 30 years నుంచి బెంగళూరులో ఉన్నాను. బెంగళూరులో నా సర్కిల్ అంతా ఉండేది. ఈ 30 years నుంచి ఉన్నాను కాబట్టి నాది ఎంప్లాయీస్ అంతా నేను IT ఫీల్డ్లో చదువు చేసేది విషయం అనిపిస్తుంది యాక్చువల్లీ ఇలా చేసినామంటే. బట్ మానిటర్ చేసిన తర్వాత 2-3 months చూసిన తర్వాత నేను అనుకున్నాను వస్తా ఉంది కదా చేద్దాంలే అనేసింది. లాస్ట్ మినిట్లో వచ్చి తగులుకున్నాను అనమాట. దాని ముందు పెట్టుంటే ఏదో కొంచెం డబ్బులన్నా వచ్చేది. 15 days అంటే ఇంక అందరికీ తెలుసు దాన్ని పెట్టుండేవాళ్ళు. 15 daysలో అంటే మనం ఉండేది పోయేదే కానీ వచ్చేదేం లేదు. స్టార్టింగ్లో పెట్టుకున్న వాళ్ళు బాగా చేసుకున్నారు. బట్ నేను లాస్ట్లో వచ్చి తగులుకొని 1 crore దాకా, 1 crore దాకా రాజేష్ రెడ్డి గడ్డూరు కాలనీలో రాజేష్ వాళ్ళ ఇంటి పక్కలోనే ఉండేది.
ఈ యాప్ని ఇంట్రడ్యూస్ చేసింది ఎవరు?
థాయ్ యాప్లో దగ్గర దగ్గర 1 crore దాకా ఇన్వెస్ట్ చేశాము నేను మా ఫ్రెండ్స్ అందరూ కలిపి. నా ఫ్రెండ్స్ అంతా మొత్తము బెంగళూరే. Palamanerలో కొంతమంది చాలా తక్కువ మంది అయినారు. మ్యాక్సిమం వచ్చి బెంగళూరులోనే 1 crore దాకా పెట్టున్నాము. 1 క్రోర్లో దగ్గర దగ్గర ఒక 10 lakhs దాకా రిటర్న్ వచ్చి ఉంటుంది. 10 to 15 lakhs. 85 lakhs దాకా మాకు లాస్ అయింది.
ఎలా నమ్మారు?
త్రూ రాజేష్ మా ఇంటి పక్కలోనే ఉండేది కాబట్టి రాజేష్ ద్వారా 3 నెలలు ముందే చెప్పాడు నాకు.
హ్మ్. హ్మ్.
చెప్పినా కానీ నేను నమ్మలేదు, ఎందుకంటే నేను ఎడ్యుకేటర్, నేను నమ్మలేదు. 2 months నేను మానిటర్ చేశాను, వస్తూ ఉండేది, చూపించాడు అనమాట. మళ్ళీ చూడన్నా మీరు ముందే చెప్పాను మీకు రాలేదు అని మీకు నమ్మకం లేదు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి అనేసింది. నేను 2 months చూశాను, అమౌంట్ బ్యాంక్లో పడతా ఉండేది, ఎవ్రీడే పడతా ఉంది. సో అది నమ్మిన తర్వాత లాస్ట్ మినిట్లో నేను వచ్చి పెట్టేశాను అనమాట. ముందుగా పెట్టుండే నాకు మంచి ఏదో లాభం వచ్చేది, ఏదో ఇచ్చేవాడిని వేరే వాళ్ళు మా ఫ్రెండ్స్కి అంతా. ఈ 1 month అయిన వల్ల నేను పెట్టింది లాస్ అయింది, నా ఫ్రెండ్స్ కూడా లాస్ అయింది. ఏదో మా ఫ్రెండ్స్కి ఆల్రెడీ నేను కొంచెం రికవర్ చేసేసి వచ్చాను. ఇప్పుడు ఈ రోజు మార్నింగ్ వచ్చింది బెంగళూరు నుంచి. సొంత డబ్బులు, నా డబ్బులు చేతిలో, ఎందుకంటే నన్ను నమ్మి పెట్టారు కాబట్టి నా డబ్బులు కొంచెం కొంచెం ఇచ్చేసి వచ్చాను. మిగతా ఏదైనా రికవర్ అవుతుందేమో అని ఇక్కడికి వచ్చాను.
సార్, కోటి రూపాయలు ఎంత రికవర్ అయింది సార్ మీకే?
కోటి రూపాయల్లో ఒక 10 to 15 lakhs అయిందండి.
సార్, పేమెంట్ ఎలా చేశారు సార్?
ఆర్టీజీఎస్ చేశాం, ఆర్టీజీఎస్ చేసాం. బ్యాంక్ డీటెయిల్స్ నీట్గా మేము ఏ బ్యాంక్ అనుకొని ముందుగా చెప్తే సేమ్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చిందండి మాకు. ఆ పేర్లన్నీ ఉన్నాయి నా దగ్గర, అకౌంట్ నెంబర్లు కూడా ఉన్నాయి. నేను కావాలంటే అకౌంట్ నెంబర్ కూడా ఇస్తాను మీకు. 7 అకౌంట్ నెంబర్స్ ఉన్నాయి. ఒక్కొక్క అకౌంట్కి నేను 5 lakhs, 3 lakhs ఒక 4 పంపించున్నాము, 2.5 lakhs ఒకటి పంపించాను. అన్ని మొత్తం నా దగ్గర ఆర్టీజీఎస్ నెంబర్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. మీరు కావాలంటే విత్ బ్యాంక్ అడ్రస్ అంతా మొత్తం నేను అప్డేట్ చేసుకుని వచ్చాను. ల్యాప్టాప్లో ఉంది అంతా. ఎక్కడ ఉండేది అనేసింది. ఒకటి వచ్చి ఇండోర్లో ఉంది, మిగతా వచ్చింది ఉత్తరప్రదేశ్లో మధుర ఒకటి, ఇంకా ఆగ్రా ఏదో ఎక్కడ ఒకటి, ఆ డీటెయిల్స్ అంతా. తమిళనాడు నుంచి ఒక బ్యాంక్ ఉంది. అన్ని బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి నా దగ్గర. I can provide all the details.
ఈ స్కామ్లో రాజేష్ ఏమైనా సంపాదించుకున్నాడు అంటున్నాను.
100% చేసుకుని ఉంటాడు కంపల్సరీ. ఎందుకంటే he's the starting point.
ఏం సార్ ఒక
అంటే ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం అయితేనా నేను ఏం చేసినా అంటే నెట్లో ఎంక్వైరీ చేశాను బాలసుబ్రహ్మణ్యం అంటే ఎవరు అని. నాకేం తెలిసింది, Aditya Birla MD and CEO, మీకు కావాలంటే కూడా చూసుంటారేమో, mutual fund MD and CEO అనేసి వచ్చింది. మళ్ళీ ఒక సైట్ వేరే ఒకటి ఇచ్చారు, దాంట్లో చూస్తే ఆయన పేరు ఆయన ఉన్నాడు, వాళ్ళతో కూడా ఇంకా వేరే వాళ్ళు ఇది టెక్ మహీంద్రా వచ్చి రిటైర్డ్ ఈయన అనమాట. ఆయన పేరు ఏం పేరు ఏదో ఉండాలి ఒక పేరు, ఆయన కూడా ఆయన టెక్ మా ఫ్రెండ్ నాతో కూడా టెక్ మహీంద్రా పనిచేస్తాడు. వాళ్ళు మా బాసు జస్ట్ 15 days ముందే రిటైర్డ్ అయినాడు, ఈయన కూడా ఉన్నాడు దీంట్లో అనేసి అని చెప్పారు అనమాట. సో బాలసుబ్రహ్మణ్యము అలాంటి వాళ్ళంతా ఉన్నారు, ఈ డేటా మీరు అనేసి యుఎస్ అని చెప్తున్నారు అని ఒక మాకు అనిపించింది అనమాట. ఇన్ని రోజు వస్తూ ఉంది అనేసింది. దీనివల్ల మేము టెక్నిక్ ఫీల్డ్లో ఉండేదానివల్ల వీళ్ళంతా ఉన్నారని చెప్పింది, హైఫైగా ఉన్నారు కదా వీళ్ళు, నిజంగానే ఉంటుందో, ప్లస్ టెక్నాలజీ వచ్చి ఏఐ అని చెప్పారనమాట. దాని గురించి మాకు ఏదో కొంచెం అంతో ఎంతో మేము చేస్తాం, మాకు తెలుసు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏమనేసి, ఏం దాంట్లో చేయొచ్చు, really we can do wonders. But అది రియల్గా ఇది అట్లా అనుకున్నాం అనమాట. ఒకవేళ ఏమైనా వండర్గా నిజంగానే చేసిందే, అలాంటి దీంట్లో ఫారెక్స్లు అంట, క్రిప్టో కరెన్సీ అంట, బిట్ కాయిన్ అంట, వాళ్ళు చెప్పింది అలా అనమాట. ఇలాంటి పెద్ద పెద్ద వరల్డ్లోకి నెంబర్ 1 కంపెనీస్లో మేము ఇన్వెస్ట్ చేస్తాము. ఆ కంపెనీస్లో 1% పెడితే మీకు actually 10% there are companies వాళ్ళు నిజంగానే మనకి అంత రిటర్న్స్ వస్తాయి, నిజంగానే వస్తాయి. మేమేమనుకున్నాము, నిజంగానే వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కదా, నిజంగా ఆ విధంగా మానిటర్ చేస్తారు, ఆ విధంగా మంచి కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసి మనకి లాభాలు చేస్తూ ఉన్నారేమో, పూర్ పీపుల్ అందరినీ మంచి ఇది బాగుపడతారని నేను అనుకున్నాను. కానీ వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఊరికే పేరు చెప్పేసింది అంతే, ఇలాంటి డ్రామా చేస్తారని ఇప్పుడే తెలుసు. ఈ సైకిల్
రాజేష్.
సార్ ఇప్పుడు అర్థమైతుంది కదా సార్, తెలుసని.
చూసామంటే ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం అతను ఇప్పుడు ఏం చెప్తున్నాడు, ఇతను ఇందు ముందు 5 months ముందు ఇది 5 months cycle అని నాకు చెప్తున్నాడు అనమాట. It's a game, money game అని చెప్తున్నాడు.
ముందు చెప్పలేదు.
Just it run for 5 months అనేసింది. అంటే 5 months ముందు నువ్వు ఉండింటే నీకు మంచి లాభాలు వస్తుంది, 5 months లాస్ట్లో ఎప్పుడు వస్తారో అప్పుడు మనీ లూజ్ అవుతుంది అని చెప్తున్నారు.
ఆయన
సో ఇప్పుడు మాకు అందరికీ అదే మెసేజ్ పంపిస్తున్నాడు. సో ఈ లాస్ట్లో చేరావు కదా, మనీ పోయింది. నేను డైరెక్ట్గా పింగ్ చేసి మాట్లాడాను బాసు, అంటే మాట అంటే డైలీ మెసేజ్లోనే ఇట్లా చేశారేమంటే you lost money, okay right, that is అంతే, ఇంకేం చేసే కాలేదు. If you want to earn, your intelligent person, you join again and new app.
అంటే కొత్త యాప్లో జాయిన్ అయ్యమంటారు.
ఎందుకంటే ఈ యాప్ వచ్చి ఇంత ముందు దీనికి కూడా అదే విధంగా ముందు లాస్ అయిన వాళ్ళే స్టార్టింగ్ పాయింట్ దీనికి.
నేను Palamaner పట్టణంలో నివసిస్తున్నటువంటి దాన్నండి.
నాకు విషయం.
నా పేరు తేజావతి. నేను డయా యాప్ ద్వారా 4 లక్షల దాకా డబ్బులు కోల్పోయానండి. ఈ డయా యాప్ మా మధ్యలోకి ఎలా వచ్చింది అంటే మెప్మా డిపార్ట్మెంట్ ద్వారా రాబట్టే మేము చాలా 100కి 100% మేము నమ్మడము. ఎందుకు అని అంటే ఎటువంటి యాప్కి ఎప్పుడు మేము గురి కాని వాళ్ళం. ఈ డయా యాప్కి ఎందుకు గురి అవ్వాల్సి వచ్చింది అంటే మెప్మా డిపార్ట్మెంట్ వాళ్ళు తావడం ద్వారానే మేము ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని కానీ దాంతో ఇన్వెస్ట్ చేయడం కానీ జరిగిందండి. యాక్చువల్గా ఎప్పుడు కూడా మేము ఎటువంటి యాప్స్కి పోని వాళ్ళము. ఈసారి ఇలా ఇంతమంది ప్రజలు, 5,000 మంది ప్రజలు ఆ యాప్కి గురి కావడానికి మెయిన్ కారణం మెప్మా, మెప్మా, మెప్మా అండి. ఈ డిపార్ట్మెంట్ చేసినటువంటి బాధ ఎంత ఉంది అంటే ప్రజల్లో మాలో ముందస్తుగా ఈ యాప్ తెచ్చినటువంటి వ్యక్తి, ఘనకార్యం చేసినటువంటి వ్యక్తి మిస్టర్ రాజేష్ అండి. అతను చేసినటువంటి పొరపాటు ఏమిరా అంటే అతను తెచ్చింది అతను చాలా బాగా క్యాచ్ చేశాడండి. ఏ డిపార్ట్మెంట్లో మనం స్కామ్ చేస్తే ముందంజగా ఎన్ని కోట్లు మనకి లాభం వస్తుందో అనేసి చేసుకున్నటువంటి సెలక్షన్ సూపర్గా ఉందండి. ఏమంటే ప్రతి ఒక్క గ్రూప్లోనూ కనీసం 10 మంది సభ్యులు ఉంటారండి. మినిమం 10 మంది సభ్యులు కాకపోయినా ఒక 7-8 మంది సభ్యులైనా మన యాప్లో ఇన్వెస్ట్ చేస్తారనే టార్గెట్ అయితే అతను సూపర్గా వేశాడండి.
కొంచెం దగ్గరికి రా.
ఆ టార్గెట్కి గురి అయిన వాళ్ళు మినిమం Palamaner లో 5,000 మంది ఉన్నారండి. ఈ యాప్ ద్వారా చాలా మంది నష్టపోయి రోడ్లు పాలైపోయి ఉన్నారండి. దీనికి ఒక మంచి పరిష్కారం మా పై ఉన్న అధికారులు చూపాలని వేడుకుంటున్నానండి. మేమైతే వేసేటప్పుడు వాళ్ళకి చెప్పలేదు, వాళ్ళు కూడా కేర్లెస్గా ఉండొచ్చు, మీరు ఎట్లా గుడ్డిగా నమ్మినారు అని. మేము నమ్మడానికి కారణం మొత్తం మెప్మా డిపార్ట్మెంట్లో వాళ్ళ సభ్యులు చెప్పడం వల్లే మేము నమ్మామండి. ఎవరైనా తెచ్చుంటే మేము ఏమాత్రం నమ్ముండే వాళ్ళం కాదండి. మెప్మా డిపార్ట్మెంట్ ద్వారా వచ్చిన యాప్ కాబట్టే నమ్మామండి. మార్పు ఎప్పుడు కూడా మేము అదర్ లోన్స్ తీసుకునే దానికి సపోర్ట్ చేయరండి. ఎందుకు మీరు తీసుకుంటారు, ఏదన్నా ఉన్నా కానీ మీరు గ్రూప్స్లోనే ఎత్తుకోండి అని చెప్పి అటువంటి వ్యక్తే మా మధ్యలోకి ఈ మారు తెచ్చి మీరు పేదవాళ్ళు.
మీ ఆర్పి పేరుమా?
మా ఆర్పీ పేరు విమల అండి, కానీ నేను విమల అక్క కింద జాయిన్ అవ్వలేదండి. జయలక్ష్మి అనే ఆర్పీ వాళ్ళ హస్బెండ్ మురుగేష్ అనే మెంబర్ అతని కింద జాయిన్ అయినామండి. మా ఆర్పీ వచ్చి విమల. యాక్చువల్గా మేము విమల అక్క కింద జాయిన్ అవ్వలేదు. మేము జాయిన్ అయింది వచ్చి జయలక్ష్మి అనే వాళ్ళ హస్బెండ్ మురుగేష్ అనే అతను లాగిన్లో జాయిన్ అయినామండి. యాక్చువల్గా మా ఫ్యామిలీ ఓన్లీ మా ఓన్ హౌస్ ఇన్వెస్ట్మెంటే 4 lakhs దాకా ఉందండి. అందులో నా కింద ఒక 10 మెంబర్స్, మా ఆయన కింద ఒక 10 మెంబర్స్ జాయిన్ అవ్వడంతో దగ్గర దగ్గర అది 8 to 9 lakhs వరకు రీచ్ అయిందండి. వాళ్ళు మేము ఎటువంటి సెటిల్మెంట్కి కూడా మేము ఒప్పుకోమండి. వాళ్ళు మా ఒక్కరికైతే సమాధానం చెప్పగలుగుతారు, కానీ మా కింద ఉన్న 20 మందికి సమాధానం చెప్పరు. కాబట్టి వాళ్ళు మమ్మల్ని ఎంత ఫోర్స్ చేసినా ఏం చేసినా నేను ఎటువంటి అమౌంట్ కూడా వాళ్ళ దగ్గర తీసుకోనండి. నేను నా 10 మంది నా కింద ఉన్న వాళ్ళకి న్యాయం చేస్తానంటేనే నేను దేనికి కూడా పోరాడతాను. నా డబ్బు నాకు రాకపోయినా పర్లేదండి, నా డబ్బు పోయిందనే బాధ నాకు కొంచెం వేదన కలిగిస్తా ఉంటే నా కింద ఉన్న 10 మందిది పోయిందని అతి పెద్ద వేదనకు గురవుతానండి. ఆ వేదన నాకు ఎట్లు ఉంది అంటే చెప్పలేని పరిస్థితిలో ఉన్నానండి. ఇటువంటి గురి ఇంకెవ్వరు కూడా కాకూడదని ఈ మీడియా మూలంగా నేను తెలియజేస్తున్నానండి. Thank you, ధన్యవాదాలు.
రాజేష్ తర్వాత మేనకమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఉంటుంది. ఆయన కింద ఈశ్వరెడ్డి అన్న కింద మేమంతా ఇన్వెస్ట్మెంట్ చేసినాము. వాళ్ళ ద్వారాగానే మాకు ఈ విషయం తెలిసింది, రాజేష్ ద్వారాగానే మాకు ఈ విషయం తెలిసింది. నా పేరు రత్నమ్మ. నేను 17,000 ఒకటి కట్టినాను. 3-4 రోజులు నాకు అమౌంట్ 680 రూపాయలు వచ్చింది. దాన్ని చూసి మళ్ళీ బేస్తవారం కొత్త ఆఫర్ వదిలిండారని వేరే వాళ్ళు చెప్తే దాని ద్వారా 15,000 కట్టినాను. మళ్ళీ నా కింద తెలిసిన వాళ్ళు కుమారు, జయమ్మ, సునీత, ఈ హేమంత్ వీళ్ళంతా జాయిన్ అయినారు, కృష్ణవేణి వీళ్ళు అందరూ ఆ రోజు మంచి ఇన్వెస్ట్మెంట్లు ఆఫర్ బాగుందనేసి 34,000, 89,000, 15,000, 14,000 అన్నీ కట్టినారు. ఎవరికైతే మండే విత్డ్రా ఉంది అనేసి చెప్పినారు. ఫస్ట్ 72 గంటల లోపల విత్డ్రా అవుతుంది అన్నారు. శనివారం ఆదివారం ఉండదు, సోమవారం విత్డ్రా చేసుకోవాలా అన్నారు. సోమవారం చూస్తే ఎవరు పోయి చూసినా అమౌంట్ విత్డ్రా కాలేదు. మళ్ళీ మంగళవారం మీటింగ్ పెట్టినారు. మీటింగ్లో మీకు ఫస్టే చెప్పినాం కదా, 72 గంటల సేపు పడుతుంది అనేసి సోమవారం మధ్యాహ్నం పైన విత్డ్రా అవుతుంది అన్నారు. సోమవారం మధ్యాహ్నం వరకు కూడా చూసినాం కానీ డబ్బులు రాలేదు. మళ్ళీ వస్తుంది వస్తుంది అనేసి ఇప్పుడు మనుషులే అడ్రస్ లేకుండా పోయినారు. మేము ఏదో నగలు ఫైనాన్స్గా తీసి ఇన్వెస్ట్మెంట్ చేసినాము. మాకు దాని నుంచి ఒక రూపాయి కూడా ఏమీ తిరిగి రాలేదు. మేము కట్టిండే అమౌంట్ మాకు ఇస్తే చాలు.
గారికి, మెప్మా పీడీ మేడం గారికి, ఇంకా తహసీల్దార్లకి వీళ్ళకందరికీ మా యొక్క నమస్కారాలు. అదేవిధంగా ఏమంటే ఈ డా యాప్ ద్వారా చంద్రకళ అమ్మాయి నాకు పరిచయం చెప్పింది. దానివల్ల 19,000 అమ్మాయికి నేను ట్రాన్స్ఫర్ పెట్టాను. ఆ 19,000 కాకుండా ఇంకా 42,000 ఒకటి, 15,000 ఒకటి, 12 ఒకటి, నన్ను నమ్ముకుని ప్రసన్న కుమారు, మహేష్ అనే అబ్బాయి వాళ్ళు కూడా 15, 14, 19, 42 ఇట్లా వేసుకోవడం జరిగింది. నాకు అమౌంట్ పడుతుందనే టయానికి కొంచెం కొంచెం బ్లాక్ అయిపోయింది నెంబర్లు. ఫోన్ చేసి చంద్రకళ అడిగితే లేదు కలెక్ట్ నెట్వర్క్ స్లోగా ఉందని చెప్పింది. మళ్ళీ అడిగితే ఈ యాప్ ఎత్తేసినారని రాజేష్ ఒకరోజు మీటింగ్ పెట్టుకున్నాడు. ఆ మీటింగ్లో చెప్పినాడు, నేను బయట దేశానికి వెళ్తున్నాను, అక్కడ వెళ్ళి మీకు బాస్తో మాట్లాడి అన్నీ చెప్తానన్నాడు. మార్నింగ్ ఈవినింగ్ వాళ్ళ ఇంటి దగ్గర పోయి మేము మాట్లాడినాం వాళ్ళ వైఫ్తో. ఆ అమ్మాయి చెప్పింది, లేదక్క నేను కూడా 5,000 వేసుకున్నా వస్తానంది. అంతే తెలుసు, లాక్ చేసుకొని వెళ్ళిపోయినారు. మీరందరూ కలిసి మాకు న్యాయం చేసి మా అమౌంట్ మాకు తిరిగి ఇప్పించాలని కోరుతున్నాము. నాకైతే ఆర్పీలు ఎవరు చెప్పలేదు, చంద్రకళ అమ్మాయే చెప్పింది. చంద్రకళ అడిగితే రాజేష్ అని చెప్పింది. ఆర్పీలు మాత్రం నా దగ్గర ఏ ఆర్పీ కానీ వచ్చి ఏమి చెప్పలేదు. కాకపోతే చాలా ఇన్వెస్ట్ చేసుకున్నాం మేమంటే ఒక 12,000, 15,000, ఒక 42,000, నా కింద ఉండే వాళ్ళు కూడా చాలా దగ్గర దగ్గర 3.5 లక్షల దాకా చేసుకున్నాం.
తీసుకున్నారు.
మేము డైలీ 1 క్రోర్ దాకా ఇన్వెస్ట్ చేసాం.
దగ్గర పైన సౌండ్ వస్తుంది.
రాజేష్ పంపడం ఉండేది. రాజేష్ ద్వారా నాకు పరిచయం, రాజేష్ ద్వారా నాకు ఇది చెప్పాడు. 3 మంత్స్ ముందే చెప్పాను నేను, కానీ నేను నమ్మలేదు. నేను బెంగళూరులో జాబ్ చేస్తున్నాను. 3 మంత్స్ ముందు చెప్పినా నేను నమ్మలేదు అనమాట, ఇదంతా ఇది అనేసి. కానీ ఏ అనే దానివల్ల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పాసిబుల్ అవుతుందేమో అనుకొని ఒక 2 మంత్స్ మానిటర్ చేశాను నేను స్టూడెంట్గా జాయిన్ కాగానే. ఒక 2 మంత్స్ మానిటర్ చేసిన తర్వాత.